హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. వంటకి మనసు ఉంచితేనే రుచి వస్తుంది. ఆ అనుభూతిని మాతో కలిసి ఆస్వాదించండి. ఈ వచ్చేది కార్తీక మాసం అండి. మనలో చాలామంది ఉల్లిపాయ తినరు, అవునా? కానీ మనలో ఉన్న భోజన ప్రియుడు బిర్యానీ లేకపోతే అస్సలు ఊరుకోడు, నిజమే కదండి? అందుకనే ఇవాళ ఉల్లిపాయ వేయకుండా వెజిటబుల్ బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపిస్తాం. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. 2 బిర్యానీ ఆకు, 4 స్టార్ అనాస పువ్వు, 3 ఇలాచీ, అలాగే అంగుళం సైజ్ దాల్చిన చెక్క 4 నుంచి 5, 8 లవంగాలు, అలాగే 2 మీడియం సైజ్ క్యారెట్, ఒక చిన్న బీట్రూట్, 3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టొమాటోని కట్ చేసి పెట్టుకుందాం. అలాగే 2 స్పూన్ల ఉప్పు, 50 గ్రాముల ఫ్రోజన్ గ్రీన్ పీస్, అదేవిధంగా 1 స్పూన్ షాజీరా, అలాగే మనకి తగినంత జీడిపప్పు, అదేవిధంగా కుకింగ్కి సరిపడేంత ఆయిల్, నెయ్యి. అలాగే మేము గ్లాసున్నర బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచుకున్నాం. అదండి, ఇది మన బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్. ఇంకా కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అలాగే మరొక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుందామండి. ఇలా బిర్యానీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవడం వల్ల ఆ బిర్యానీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. కాబట్టి నెయ్యి కూడా వేసుకోండి. అందులో మనం ఒక స్పూన్ షాజీరా, అలాగే రిమైనింగ్ బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుందాం. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మరీ ఓవర్ ఫ్రై అయిపోకుండా చూసుకోండి, బిర్యానీ టేస్ట్ అనేది పాడవుతుంది. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దాన్ని మరొక్కసారి ఫ్రై చేసుకుందామండి. తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకుందాం. ముందుగా బీట్రూట్ అలాగే క్యారెట్ వేసుకొని ఒక నిమిషం పాటు వేపుకుందామండి. ఇలా ఒక నిమిషం సేపు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులో బంగాళాదుంపలు కూడా వేసేసుకుందాం. మేమైతే 3 మీడియం సైజ్ దుంపల్ని కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నాం. దుంపలు మరీ చిన్నవిగా కట్ చేసుకుంటే బిర్యానీలోకి అంత బాగుండవు. సో కొంచెం పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా దుంపలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్కటంటే ఒకటే నిమిషం అలా మగ్గనిస్తే జస్ట్ ఆ మాయిశ్చర్కి ఈ వెజిటబుల్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అని అవుతాయండి. ఇప్పుడు అందులో మనం తీసుకున్న జీడిపప్పు అలాగే ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. ఇలాగా ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులో లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ఉంది కదండి, అది కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి చక్కగా కలుపుకుందామండి.
ఇలా ఇవన్నీ ఒక నిమిషం సేపు ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకుందాం. మేమైతే 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నామండి. తర్వాత నీళ్లు వేసుకున్న టైంలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనం బిర్యానీకి కావాల్సిన మసాలా పేస్ట్ ఒకటి ఉంటుందండి, దాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఆ మసాలా పేస్ట్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం పదండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి, అదేవిధంగా దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే అల్లం, 2 కాశ్మీరీ చిల్లీ. వీటిని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టించేస్తే సరిపోతుంది. ఇది ఇప్పుడు మేము ఇవాళకి సరిపడే విధంగా చేసుకుంటున్నాం. కానీ జనరల్గా అయితే మా ఇంట్లో ఇది కొంచెం ఎక్కువే మిక్సీ చేసి ఇలా మసాలా ముద్దని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేస్తారండి. ఇది మనకి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం నెల నుంచి నెలన్నర వరకైనా మనకి స్టోరేజ్ ఉంటుంది. అంటే ఒక 2-3 సార్లు బిర్యానీకి ఈ మసాలా ముద్దను మనం వాడుకోవచ్చండి. అదండి, మనం మిక్సీ పట్టించిన తర్వాత ఇలా వస్తుంది మన బిర్యానీకి కావాల్సిన మసాలా. మేమైతే 2 కాశ్మీరీ చిల్లీ వేసుకున్నాం. లేదా కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళైతే మరొక్క కాశ్మీరీ చిల్లీ వేసుకుంటే మీకు కావాల్సిన స్పైసీనెస్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మన వెజిటేబుల్స్ కూడా ఆల్మోస్ట్ 30% కుక్ అయి కొంచెం సాఫ్ట్ అని అయ్యాయండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకొని మనం చేసుకున్న మసాలా ముద్ద ఉంది కదండి, అది వేసేసుకుందాం. ఇప్పుడు మేమైతే గ్లాసున్నర బాస్మతి రైస్కి ఆల్మోస్ట్ 3 స్పూన్స్ ఈ మసాలా పేస్ట్ వేసుకున్నామండి, సరిపోతుంది. మాకు ఇంకా కొంచెం మిగిలింది, అది నెక్స్ట్ టైం యూసేజ్కి మేము ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసేసుకుంటాం. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి అది వెజిటేబుల్స్ అన్నిటికీ పట్టేలాగా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు అందులో మనం వాటర్ అయితే వేసుకుందామండి. మేమైతే గ్లాసున్నర బాస్మతి రైస్కి 3 గ్లాసులు నీళ్లు వేసుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది పెద్ద గ్లాసు, చిన్న గ్లాస్ అయితే 3, పెద్ద గ్లాస్ అయితే 2 గ్లాసు నీళ్లు సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు మరొకసారి ఉప్పు చెక్ చేసుకుందాం. మీకు సరిపోతే మరి కొంచెం వేసుకోండి. ఇలా నీళ్లు హై ఫ్లేమ్లో మంచి సెగ వచ్చేలాగా మరిగించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, దాన్ని ఇందులో వేసేసుకుందాం. చాలామంది వెజిటబుల్ బిర్యానీలో పుదీనా వేస్తారు, కానీ మీకు యాక్చువల్గా చెప్పాలంటే పుదీనా వేయకుండా చేసిన వెజిటబుల్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒకవేళ ఆ టేస్ట్ ఇష్టపడే వాళ్ళైతే ఒక 4 రెమ్మల పుదీనా కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. మనం తీసుకున్న రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని పూర్తిగా హై ఫ్లేమ్ చేసి ఒక నిమిషం సేపు ఇది మంచి సెగ వచ్చేలా అయ్యే వరకు బాయిల్ అవ్వనిద్దామండి. ఇలా వచ్చిన తర్వాత పూర్తిగా సిమ్ చేసేసుకొని ఒక 7 నిమిషాలు మగ్గనిద్దాం. అదండి, 7 నిమిషాల తర్వాత చూసారా ఎంత చక్కగా ఉడికిందో. ఎక్కడా రైస్ అనేది మధ్యలోకి విడిపోవడం కానీ కింద అడుగంటిపోవడం కానీ లేకుండా చక్కగా కుక్ అయింది. అదే సిమ్ ఫ్లేమ్లో ఉంచేసి మరొక్క నిమిషం సేపు అలా వదిలేస్తే మన బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. అంతే అండి, స్టవ్ కట్టేస్తే మన వెజిటేబుల్ బిర్యానీ రెడీ. ఒక విషయం, ఎప్పుడైనా సరే బిర్యానీని అలా వేడి మీద ఉన్నప్పుడే డిష్ అవుట్ చేయకండి. దానివల్ల మీకు ఆ రైస్ అనేది మధ్యలోకి విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఒక 4 నిమిషాలు అలా మూత పెట్టేసి పక్కన ఉంచేస్తే అది హీట్ తగ్గి కొంచెం సెటిల్ అవుతుంది. అదండి. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, బిర్యానీ కన్సిస్టెన్సీ కానీ ఆ రైస్ ఉడికిన విధానం కానీ ఎంత చక్కగా వచ్చిందో. ఉల్లిపాయ లేకపోయినా సరే అంతే రుచితో అదే టేస్ట్తో బిర్యానీ వస్తుందండి. అదేమీ పెద్ద విషయం కాదు. కాకపోతే మనం చేసుకున్న ఆ మసాలా పేస్ట్ వల్లే ఈ ఫ్లేవర్ అనేది డిసైడ్ అవుతుంది. అంతే అండి. సో ఈ వచ్చే కార్తీక మాసంలో మన ఛానల్ వ్యూయర్స్ ఈ వెజిటేబుల్ బిర్యానీ ట్రై చేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అలాగే స్వాములు భవానీలకి భిక్ష పెట్టేటప్పుడు కూడా ఈ బిర్యానీని చేసి పెట్టండి, వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు అవకాశం ఉంటే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాపై మీకున్న ప్రేమని చూపిస్తారని ఆశిస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సెలవు.